హాయ్ నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ palav అండి. చికెన్ పలావ్కి వచ్చేసి నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. చికెన్లో వేస్తాం కదండి, మ్యాగీ ఒకటి తీసుకున్నాను. ఓకే, ఒక 4 పచ్చిమిర్చి వచ్చి ఇట్లా మధ్యలోకి కట్ చేసి పెట్టాను. ఒక స్ప్రింగ్ ఆనియన్ తీసుకున్నాను, ఇలా కట్ చేసి పెట్టాను. ఒక పెద్ద టమాటో తీసుకుని 4 ముక్కలుగా ఇట్లా కట్ చేసి పెట్టాను. ఒక పెద్ద ఆనియను ఇలా కట్ చేశాను. ఇందులోకి మనము కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేస్తాం. ఓకే, కేజీ chicken తీసుకున్నానండి. కేజీ chicken నేను నీట్గా వాష్ చేసి ఇలా పెట్టాను చూడండి. మనకి ఈ సైజు ముక్కలు అయితే సరిపోతుంది, మరీ పెద్ద లేకుండా మరీ చిన్నవి లేకోకుండా. మనం కర్రీకి చేస్తాం కదా, దానికంటే ఇంకొంచెం పెద్దవి అనమాట. ఓకే, ఒక కేజీ చికెన్కి వచ్చేసి కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. నేను ఒక గంట ముందే నానబెట్టి పెట్టేశానండి. ఇలాగా చూడండి, బాస్మతి రైస్, బాస్మతి కాదు ఇండియా గేట్ తీసుకున్నాను. కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు చేసే విధానం చూస్తామండి. ఓకే అండి, ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. బిర్యానీ ఆకు, చెక్క కొంచెం, బిర్యానీ పువ్వు కొంచెం, తర్వాత వచ్చేసి కొంచెం లవంగాలు, అలాగే మిరియాలు కొంచెం, అలాగే సోంపు కొంచెం, కొంచెం ధనియాలు, ఒక స్టార్ ఫ్లవరు, కొంచెం సాజీరా. ఇప్పుడు మనం ఈ లైట్గా ఫ్రై చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. అలాగే స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకుందాం. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే చాలు.
చూసారు కదా, ఇప్పుడు మనం టమాటో కూడా వేసేసుకుందాము. తెల్లగడ్డలు మిక్సీ బట్టి వేసుకుందామండి. ఫస్ట్ చూడండి కొంచెం మనకు ఫ్రై అయ్యింది చాలు, ఈ మాత్రం మనకు ఎక్కువ ఫ్రై అవసరం లేదు. ఓకే, ఇప్పుడు మనం chicken వేసేసుకుందాము. మనం మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒకసారి మనం ఇలా తుంచి వేసేసుకున్నాము. కట్ చేయాల్సిన అవసరం లేదు, తుంచేసుకున్నాము ఇలాగా. అలాగే కొంచెం కొత్తిమీర కూడా మిక్స్ చేసుకున్నాం మనం. అండి ఇప్పుడు మనం మ్యాగీ ఉంది కదా, జాఫరాన్ మ్యాగీ వేస్తున్నాను. ఇది ఒకటి వేసుకుందాము. ఇలాగా క్రష్ చేసి వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఇది ఉడికే లోపల మనం అల్లం పేస్ట్ రెడీ చేసుకుందాం. ఓకే, చూసారు కదా, ఇలాగా మనం మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి అల్లం పేస్ట్ రెడీ చేసుకుందాం. ఓకే అండి, చూద్దాము. చూసారు కదా, మనకి chicken లో ఉండే వాటర్ అంతా వచ్చేసింది. మనం ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం, అల్లం తెల్లగడ్డ పేస్ట్. నేను ఇప్పుడు ఫ్రెష్గా చేశానండి, ఫ్రెష్గా, ఎందుకంటే మనం ఫ్రెష్గా చేస్తామంటే బాగుంటుంది. మళ్ళీ మనం తర్వాత చేసుకున్నప్పుడు మళ్ళీ కొంచెం వేస్తాం కాబట్టి చాలు, ఇప్పుడు అది సరిపోతుంది. ఏదైనా మనం అప్పుడప్పుడు చేసి వేసామనుకోండి అల్లం తెల్లగడ్డల పేస్ట్, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. జస్ట్ మనకు అల్లం తెల్లగడ్డల పేస్ట్ పచ్చివాసన పోతే చాలు. చూసారు కదా, ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దాము. తర్వాత వాటర్ వేసేసుకుందాం. ఓకే అండి, చూడండి మనకి చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయినాయి, మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం chicken సరిపడా వాటర్ వేసుకుందాము.
ఓకే, నేను లీటర్ వాటర్ వేస్తున్నానండి, హాట్ వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే మనకు ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. మనం ఇంతవరకు సాల్ట్ అనేది వేయలేదండి, ఇప్పుడు వేస్తాం సాల్ట్. ఒకసారి మనం అంతా మిక్స్ చేసుకొని ఒక 20 నిమిషాలు ఉడికితే చాలండి, ఎందుకంటే మనకు హాట్ వాటర్ వేసాం కదా, ఎక్కువ అవసరం లేదు. ఈ కేజీకి రైస్కి సరిపోతుంది వాటర్. ఓకే, మనకి palav రైస్కి కాంబినేషన్ పచ్చికారం చేస్తున్నానండి. చూడండి, పచ్చికారానికి వచ్చేసి ఒక చిన్న ఆనియన్ తీసుకున్నాను, ఇలా ముక్కలు చేసి పెట్టాను. తర్వాత ఒక 5 తీసుకున్నాను పచ్చిమిర్చి, సన్న ముక్కలుగా చేసేసి వేసేసుకుంటాము. ఒక 5 వచ్చేసి తెల్లగడ్డలు తీసి ఇలా కట్ చేసి పెట్టాను. ఒక 2 టమాటోస్ తీసుకున్నాను. ఓకే, ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఓకే, కొంచెం వచ్చి లెమన్ సరిపోతుంది. ఇది మనం ఇప్పుడు కొంచెం మన టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకుందాం. ఆ palav రైస్కి దీనికి చాలా టేస్ట్ ఉంటుందండి, సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఓకే అండి, చూసారా? ఓకే అండి, సరిపోతుంది మనకి పచ్చికారం రెడీ. ఓకే ఓకే అండి, చూద్దాము, సరిపోతాయండి వాటర్ మనకి. ఇప్పుడు మనం తీసేసుకుందాం chicken. చూసారు కదా, వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం ఇది ఫిల్టర్ చేసేసుకుందాం వాటర్ అంతా. ఓకే, ఫిల్టర్ చేసాను. ఇప్పుడు మనం తిరుగుబాటు వేసేసుకుందాము. ఇప్పుడు నేను ఓన్లీ నెయ్యి మాత్రమే వేస్తున్నానండి. ఫస్ట్ మనకి వాటర్ ఉండదు కదా, అది పోవాలి. ఓకే, ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందాం.
సరిపోతుందండి. ఒక 4 స్పూన్ల వరకు వేసాను. మనకు కొంచెం హీట్ ఎక్కాలి. ఓకే, ఆనియన్ వేసుకుందాం. పెద్ద ఆనియన్ తీసుకున్నానండి. ఆనియన్ మనకు మంచి కలర్ రావాలండి, గోల్డెన్ కలర్ లేక రావాలి. చూసారు కదా, మనకి ఇంకొంచెం కలర్ రావాలి. ఇప్పుడు మనం మంట అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నేను పచ్చిమిర్చి ఒక 5 వచ్చేసి మిక్సీ పట్టి వేసుకున్నానండి. ఇవి వేసేసుకున్నాను. పుదీనా కొంచెం, అలాగే కొంచెం కొత్తిమీర, ఇవి రెండు మనం మంచిగా కలుపుకోవాలి ఆనియన్తో. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకున్నాం ఒక స్పూన్. ఆల్రెడీ మనం chicken ఉడికేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మనం ఇందులో chicken వేసేసుకుందాం. ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టి వదిలేద్దామండి చికెన్ని ఇలాగే. ఓకే అండి, ఇప్పుడు మనం ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకుందాం. మిక్స్ చేసుకుందాము.
మనం ఇందులో ఏ మసాలా యూజ్ చేయలేదండి. డ్రై మసాలా అనేది ఓన్లీ స్పైసెస్ మాత్రమే వేసాము. ఓకేనా? చూసారు కదా, ఇలాగా ఇది మనకి ఒక 2-3 మినిట్స్ అలాగా మగ్గితే సరిపోతుంది. వదిలేద్దాము. palav మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాం చాలు, ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది. ఇంకా మనకి ఏ మసాలా అవసరం లేదండి. మనం ఇందులో ఏ మసాలా యూజ్ చేయలేదండి. డ్రై మసాలా అనేది ఓన్లీ స్పైసెస్ మాత్రమే వేసాము. ఓకేనా? చూసారు కదా, ఇలాగా ఇది మనకి ఒక 2-3 మినిట్స్ అలాగా మగ్గితే సరిపోతుంది. వదిలేద్దాము. palav మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాం చాలు, ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది. ఇంకా మనకి ఏ మసాలా అవసరం లేదండి. ఓన్లీ ఒక హాఫ్ స్పూన్ వేసాను అంతే, ఎక్కువ ఏం వేయలేదు. ఇదే మనకు సరిపోతుంది. కావాలనుకుంటే మనం కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. ఓకే, ఇంకొంచెం మనం నెయ్యి వేసుకుందాం చాలు, ఇంకా అవసరం లేదు మనకు నెయ్యి. ఇది మనం ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. జస్ట్ మనకు మసాలా అనేది పచ్చివాసన పోతే చాలు, వాటర్ వేసేసుకుందాం అండి. చూడండి, మనకు chicken అయితే లైట్గా కలర్ మారింది. ఈ కలర్ వస్తే చాలు. ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాము. ఓకే, ఒకవేళ మనకు సరిపోతే రైస్కి అవసరం లేదు, ఒకవేళ సరిపోకుంటే వేసుకుందాం. ఓకే అండి,
పోతాను చూస్తాను.
ఓకే అండి, చూద్దాము ఇప్పుడు మనకు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుందా లేదా. ఎక్కువ కలిపితే ఈ చాలాసేపు నాన్నాయి కాబట్టి రైస్ ఇరిగిపోతుంది. లైట్గా కలుపుకుందాం చాలు. ఇప్పుడు మనం లెమన్ పిండుకుందాం కొంచెం. కాసేపు మూత పెట్టి వదిలేద్దాము ఇలాగే. ఇప్పుడు మనం ఇందులోనే కివడా వాటర్ కొంచెం వేసుకుందాము స్మెల్ కోసం, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మనం రైస్ అంతా కలుపుకొని వదిలేద్దామండి. చూసారు కదా, ఇలాగా ఎక్కువ తిప్పకుండా ఇలా కలిపితే సరిపోతుంది. ఓకే, మనకు కరెక్ట్గా సరిపోతుంది వాటరు. సిమ్లో పెట్టి వదిలేద్దాం. ఓకే అండి, మనం పక్క స్టవ్ మీద పెట్టుకుని కొంచెం కాజు ఫ్రై చేసి వేసుకుందాం రైస్ మీద. కొంచెం ఇందులో గీ వేసుకుని ఒక స్పూన్ మైన్ వేసి కాజు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం దమ్కు వదిలేద్దాము. నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ మీకు నచ్చుతుంది, అంత బాగుంటుంది అన్నమాట.
ఓకే, ఒక 5 నిమిషాలు దమ్కు వదిలేద్దాము. చాలా బాగుంటుందండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకే అండి, చూస్తాము. చూసారా, మన రైస్ ఎక్సలెంట్గా అయిపోయిందండి. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది రైస్ కూడా. చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఓకే, మరీ మనం ఎక్కువ కలపకూడదు, ఇరిగిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. చూడండి ఎంత బాగుందో కదా. ఓకే అండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి. Okay, bye bye.